వింటర్ ఎంట్రీలోనే బైకులు బాంబుల్లా పేలుతున్నాయి. ఛార్జింగ్ కోసం పెట్టిన ఓ ఈ-బైక్ ఛార్జింగ్ పెట్టిన 5 నిమిషాల్లో పేలింది. సమయానికి అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. బండిని ఇంటి ముందు పార్క్ చేసి ఛార్జింగ్ పెట్టారు. దీంతో ఆ ఇంటి ముందు భాగం పూర్తిగా ధ్వంసమైంది. అంతేకాదు బైక్ డిక్కీలో పెట్టిన 1,90,000 రూపాయలు కాలి బూడిదైపోయాయి. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. జగిత్యాల రూరల్ మండలం బాలపల్లి గ్రామంలో బెత్తి తిరుపతి రెడ్డి అనే వ్యక్తి నెల రోజుల క్రితం 1,22,000 పెట్టి టీవీఎస్ ఎలక్ట్రిక్ బైక్ కొనుగోలు చేశాడు. గురువారం ఉదయం ఇంటి బయట పార్క్ చేసి ఛార్జింగ్ పెట్టాడు. బైక్ 30% ఛార్జింగ్ అవగానే పెద్ద శబ్దంతో పేలిపోయింది. ఛార్జింగ్ పెట్టిన 10 నిమిషాల్లోపే బైక్ పేలిపోయింది. భారీ పేలుడుతో ఇంటి ముందు భాగం ధ్వంసమైంది. ఇంటి ప్రధాన ద్వారం పరిస్థితి ఇది. కిటికీల అద్దాలు పగిలిపోయాయి. చేలో నుంచి తీసుకొచ్చిన మొక్కజొన్నలు, పొలానికి అవసరమైన మందులు అన్నీ అక్కడే ఉన్నాయి. అవి కూడా ధ్వంసమయ్యాయి. ఇటీవలే వరికోసి ధాన్యం అమ్మిన డబ్బు వసూలు చేసుకొచ్చాడు తిరుపతి రెడ్డి. ఆ డబ్బును బండి డిక్కీలో ఉంచాడు. ఉదయం తీద్దాంలే, బండి ఇంట్లోనే ఉంటుంది కదా అనుకున్నాడు. ఉదయం డబ్బు తీయకుండానే బండికి ఛార్జింగ్ పెట్టాడు. బండి పేలిపోవటంతో ఆరుగాలం కష్టపడి పండించగా వచ్చిన 1,91,000 రూపాయలు కూడా కాలి బూడిదైపోయాయని ఆవేదన వ్యక్తం చేశాడు.
ఇక్కడ మన టీవీఎస్ ఛార్జింగ్ ఐక్యూబ్ తీసుకున్నాము. 1,22,000 పెట్టి తీసుకున్నాము. 1 మంత్ అవుతుంది. అయితే ఇక్కడ 30% ఛార్జింగ్ ఉన్నది.
ఆ!
ఛార్జింగ్ ఉన్నాక ఛార్జింగ్ పెట్టినాము. ఇట్లా పక్క పండి పెరట్లకు పోదామని వెళ్ళినాము. వెళ్ళి వచ్చే వరకు మొత్తం ఫైర్ అయింది. ఫైర్ అయిందని ఏందని చూసే వరకు ఇక్కడ ఒక రేపు మక్క పెడదామని ఒక 20 బస్తాలు మక్కలు తెచ్చినాము. ప్లస్ అడుగు మందు, ట్రాక్టర్ సంబంధించిన మనకు హార్వెస్టర్ ఉంది. ఆ టైర్లు కూడా దాని పక్కకు అటు పక్క సైడ్ పెట్టినాం అన్నట్టు, ఖాళీ స్థలం ఉందని చూడే వరకు మొత్తం ఫైర్ అయింది.
తమ పిల్లవాడు ఎప్పుడూ ఆ బండిపైన కూర్చుని ఆడుకుంటాడని, ఆ రోజు తను స్కూలుకు వెళ్లడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు.
30% ఉండే బ్యాటరీ ఛార్జింగ్.
ఆ! ఆ!
30% ఉంటే పెట్టేసిన. నేను హాస్పిటల్ వెళ్తాను వెళ్ళిన 5 మినిట్స్ కూడా కాలేదు, బ్లాస్ట్ అయిపోయింది.
ఆ! ఆ! ఆహా!
ఛార్జింగ్ పెట్టి 30% ఉండే, 5 మినిట్స్ కూడా కాలేదు, విత్ ఇన్ 5 మినిట్స్ లోపే బ్లాస్ట్ అయిపోయింది అది.
ఆ! ఆ!
నేనే పెట్టేసి వెళ్ళిన. నేను ఉంటే నేను ఇక్కడనే కూర్చుందును, కోళ్ళు ఉన్నాయి అట్లాడా, నేను ఇక్కడనే చేరేసుకొని కూర్చుందును.
ఆ!
మనిషి ప్రాణ నష్టమే కదా. మా బాబు ఉంటే బండెక్కే కూర్చుంటాడు.
ఈ బైక్ కారణంగా తమ కష్టార్జితం మొత్తం నష్టపోయామని, ఇల్లు కూడా పూర్తిగా కాలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.